Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దేవుని సేవకులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుళ్ళందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మేము మీ కుటుంబాలను ఈ నూతన దినములో దేవుడు దీవిస్తును గాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించండి. వాక్యదానంలో పాలుభాగ కమ్మను మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరు వచనం నుండి ఒకే ఒక మాటను నేను చదువుతా ఉన్నాను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవిస్తున్నాడు గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి మీ నామాన్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. నీ కృప నీ తోడు మాతో ఉంచారు, వందనాలు. ఈ యొక్క దినములో కూడా మీ ఆత్మ సంచారం మాతో ఉంచి మీరు మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొక వాక్య సందేశం నిర్గమకాండములో మనం చదివినటువంటి మాట మనందరికీ చాలా ఆ, సుపరిచితమైనటువంటి పరిచయమైనటువంటి మాట. దేవుడు మోషేతో చెబుతున్న మాట ఇది. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి దేశం వచ్చిన తర్వాత ప్రతి వారిని నేను స్వస్థపరుస్తాను, నా మాట వినాలి అని. ఆయన స్వస్థపరచువాడని ఒక గొప్ప పేరుంది. ఆయన యెహోవా రాఫాగా తనను తాను బయలుపరుచుకున్నాడు. ఎప్పుడు కూడా ఏమండి, ఆయన ఎన్నడూ మారలేదు, మారనివాడు దేవుడు. ఆయన శక్తి ఇప్పటికీ కూడా అలాగే కొనసాగుతూ ఉంది. మనిషికి ఏదైతే అసాధ్యమో అది దేవునికి సమస్తం కూడా సాధ్యమే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ భూమి మీద తన కుమారుని యొక్క పరిచర్య కాలంలో దేవుడు స్వస్థతా శక్తి అత్యధిక స్థాయిలో ప్రదర్శించబడింది. యేసుక్రీస్తు ప్రభువారు అన్ని రకాలైనటువంటి రోగములు బాగు చేశాడు ఆయన.
ఆయనను ఎవరైతే ముట్టుకున్నారో వారందరూ కూడా ఆ సంపూర్ణమైనటువంటి స్వస్థత పొందుకున్నారు. వాక్యం చెబుతున్న మాట ఏంటి తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు కూడా మారలేదండి. ఆయన శిలువ మీద మన పాపాలను, మన రోగాలను, మన దోషాలను భరించాడు. ఆయన రక్తము ద్వారా మనము పవిత్రపరచబడడం, నీతిమంతులుగా చేయబడడం. అంతేకాకుండా ఆయన పొందిన గాయముల ద్వారానే మనకు స్వస్థత అనేది కలుగుతుంది. అంటే ఆయన నిన్న నేడు ఎప్పుడు కూడా ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ద్వారా మనకి ఏ స్వస్థత కలిగినా కలగకపోయినా, ఏ మేలు జరిగినా జరగకపోయినా, మనము కూడా ఒకే నిర్దిష్టమైనటువంటి మార్గమును నడవాలనేది ఒక వాక్యం చెప్తున్న మాట. పరిశుద్ధాత్మ దేవుడు తన వరాలను ఈనాడు అనేక మందికి ఆ సంఘాలు ఎవరిని చక్కటి శ్రేష్టమైన స్వస్థపరిచే వరాలు కూడా సంఘానికి ఆయన దయచేశాడు. అవి నేటికి అమలు చేయబడతా ఉన్నాయి. అయితే మన శరీరాలు మాత్రము మరణమునకు లోనవుతాయి. అది ఎప్పుడనే తెలియదు, కానీ ఏదో ఒక రోజు ఈ శరీరం అనేది ఏమైపోతే మట్టిలో కలిసిపోతుంది. పిల్లల మన శరీరం యొక్క పూర్తి విమోచన భవిష్యత్తులో ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు లేదు, ఈ శరీరానికి విమోచన ఇప్పుడు లేదు. ఆ రానున్న దినాల్లో భవిష్యత్తులో ఆ విమోచన వస్తాం. దుఃఖమైన, ఏడుపైన, వేదనైనా కూడా లేనటువంటి దినము వచ్చే వరకు కూడా మానవ సహజమైనటువంటి ఈ శరీరము రుగ్మతలకు గురి కావాల్సిన పరిస్థితి ఉంది మనందరికీ. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే సుఖ దుఃఖాలన్నీ కూడా దేవుడు మన జీవితానికి అలవాటు చేశాడు. చూడండి, అయితే పరిశుద్ధాత్మ దేవుడు లేక దేవుడు స్వస్థపరచనటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి బైబిల్లో. తన భక్తులు పాత నిబంధన గ్రంథంలో చాలా మంది రోగాలతో జబ్బులతో పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆయన ఎదుట నీతిమంతులుగా జీవించి కూడా రోగగ్రస్తులుగా ఉన్నటువంటి ఆ పరిశుద్ధుల గురించి బైబిల్లో రాయబడింది. అదేంటంటే దేవుడు స్వస్థపరచడా అంటే కొన్నిసార్లు దేవుడు రోగాన్ని కూడా మన యొక్క ఆ మార్గాన్ని సరిచేయడానికి పంపించడం కూడా గమనించాలి. పౌలు తన శరీరంలో ఒక ముళ్ళును భరించాల్సి వచ్చింది. దేవుడు అతనికి చాలినంతటువంటి ఆ కృపను వాగ్దానం చేశాడు. తిమోతి కడుపు జబ్బుతో బాధపడ్డాడు. ఎపఫ్రొదీతు ఏమండి ఆ మరణగమనంతగా రోగి అయిపోయాడు. అదేవిధంగా ఎన్నో అద్భుతాలు చేసినటువంటి ప్రవక్త ఎలీషా ఆ జబ్బుతో రోగ పీడితుడై మరణించాడు. ఏమండి స్వస్థత పొందినటువంటి అనేక మంది దేవుని భక్తులు ఉన్నారని చెప్పి చరిత్ర చెబుతా ఉంది. అయితే గమనించాలి, ఇవన్నీ ఎందుకు అని అంటే ఈ మంచి ఈవులను దేవుడు ఇచ్చాడు మనకి. ఆయన రోగానికి అర్థం కాదండి, కాకపోతే మనల్ని సరి చేయడానికి లేదా మనకు తెలియనటువంటి ఒక ఉద్దేశం నిమిత్తమై ఆయన రోగాలను కూడా మనకి ఉపయోగిస్తాడు. ఆయన సార్వభౌముడు కనుక నిన్న నేడు ఏకరీతి ఉన్న దేవుడు ప్రస్తుతం మంచిగాను లేక చెడుగాను కనబడేవన్నీ కూడా చివరకు ఆయన పిల్లలమైన మన మేలు కొరకే సంభవిస్తాయి. అది రోగమైనా, జబ్బైనా, మరణమైన, ఇంకోటైనా ఇంకోటైనా. కనుక దిగులు చెందాల్సిన అవసరం లేదు. స్వస్థత కలిగినా కలగకపోయినా, మేలు జరిగినా జరగకపోయినా, బాగుపడినా పడకపోయినా కూడా నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు మనం కలిగి ఉన్నాం కనుక మన విశ్వాసం కూడా ఏకరీతిగా నిరంతరం కూడా కొనసాగడానికి మనము ప్రయాసపడాలి. కనుక దేవుని సన్నిధిలో అట్టి కృప దయచేయమని పరిశుద్ధాత్మ ద్వారా వేడుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచాము. అది కేవలం నీ కృప, స్వస్థతని ఇచ్చావు, ఆరోగ్యం క్షేమం ఇచ్చావు. ఇదిగో నీ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఇంతవరకు మరొక నూతన అంశాన్ని మా ముందు ఉంచారు. విన్నాము వాక్యము. ఈ వాక్యాన్ని మా అందరి జీవితంలో ఫలింపచేయండి, నూరంతలుగా వర్ధిల్లింపచేయండి, దేవుని అనుగ్రహించండి. మీరు మాత్రమే మహిమ పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.